హలో అందరికీ, పూర్ణం బూరెలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ శనగపప్పు తీసుకొని 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. పప్పు నానిన తర్వాత కుక్కర్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, పప్పు సాఫ్ట్గా ఉడికిపోయింది. మీరు కావాలంటే వాటర్ స్ట్రెయిన్ చేసేసి మిక్సీలో వేసుకోవచ్చు. నేను వాటర్ అన్ని దగ్గర పడేంత వరకు ఉడికిస్తాను. తర్వాత పక్కన ఒక గిన్నె పెట్టుకొని అందులో బెల్లం, కొన్ని వాటర్ వేయాలి. బెల్లంలో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే పోతాయి. తర్వాత మనం ఉడుకుతున్న పప్పులో వేసుకోవాలి. చూడండి, పప్పు బెల్లం సాఫ్ట్గా ఉడికింది. మీరు పప్పు బరకగా ఉందనుకుంటే మీరు మిక్సీ వేసుకోండి. మాకు పప్పు కొంచెం బరకగా అక్కడక్కడ పంట కింద తగులుతేనే బాగుంటుంది. చూడండి, పప్పు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. అందులో కొంచెం ఇలాచీల పొడి కూడా వేయాలి. తర్వాత 2 గ్లాసుల బియ్యము, 1 గ్లాస్ మినపప్పు 4 అవర్స్ పాటు నాననివ్వాలి. నానిన పిండిని ఇలా ఈ కన్సిస్టెన్సీలో మిక్సీ చేసుకోవాలి. చూడండి, పిండి ఈ కన్సిస్టెన్సీలో సరిపోతుంది. చూడండి, పర్ఫెక్ట్గా రెడీ అయింది. మరీ లూజ్గా కాకుండా మనం చల్లారిన పూర్ణాన్ని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ బాల్స్ని మనం మిక్సీ చేసుకున్న పిండిలో వేసుకొని పూర్ణంలా వేసుకోవాలి. చూడండి, పూర్ణం ఎక్కడ కూడా బయటకు రాలేదు. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. చూడండి, హై ఫ్లేమ్లో రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. చూడండి, పూర్ణాలు రెడీ. ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. Thank you for watching.